Hi friends, welcome back our channel. ఈరోజు Kanyakaparameshwari అమ్మవారి సరస్వతి దేవిగా అలంకరించారండి. చూడండి, భక్తులు జోరున వాన పడుతున్నా కూడా గొడుగులు వేసుకొని అమ్మవారిని చూడాలని వచ్చారండి. చూడండి, ఈరోజు గుడి ప్రాంగణం మొత్తము పచ్చదనంతో నిండిపోయి ఉంది. ప్రవేశం ద్వారం వద్ద నుండే పచ్చని మొక్కలు కనిపిస్తున్నాయి కదండి. చూడండి, కాలు పెడితే కూడా గడ్డి అంత పెట్టారు. మొత్తం వెయ్యి మొక్కలతో అందంగా అలంకరించారండి. గుడి మొత్తము ఎక్కడ చూసినా మొక్కలే అండి. చూడండి, ఏ దిక్కున చూసినా మొక్కలే. అమ్మవారు కూడా కనిపించట్లేరండి. మొత్తం ఒక వనంలో ఉన్నట్టు ఈరోజు అలంకరించారు. ఈ అలంకరణలో దేవుణ్ణి ప్రకృతి స్వరూపంగా భావించారండి. వెయ్యి మొక్కలు గుడి చుట్టూ ఉండడం ఎంత అద్భుతంగా ఉందంటే మాటల్లో వివరించలేకపోతున్నానండి. అంత అందంగా ఉంది. నాకు పచ్చదనం అంటే చాలా ఇష్టం అండి. గుడిలో మొక్కలనన్నీ చూడగానే నాకు చాలా మనసుకు ఆనందంగా అనిపించిందండి. చూడండి, ఈరోజు సరస్వతి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. చేతిలో చూడండి, వెండి వీణ ఎంత అందంగా కనిపిస్తుందో. SaraswatiDevi జ్ఞానానికి, విద్యకి ప్రతీక కదండి. జ్ఞానాన్ని ప్రసాదించేలా ఈ అమ్మవారు దీవిస్తుందండి. ఇక్కడ చూడండి, అమ్మవారు ఒక తోటలో కూర్చున్నట్టుంది కదండి. అమ్మవారికి తోటోత్సవం కూడా జరిగిందండి. ఆ తోటోత్సవం ఎలా జరిగిందో ముందు ముందు మీరే చూడండి. చూడండి, ఇక్కడ గజస్తంభం దగ్గర చిన్న వినాయకుడు ఉన్నాడండి. ఆ వినాయకుని కూడా అందంగా అలంకరించారు. చూడండి, పువ్వులు పెట్టారు చుట్టూ, మధ్యలో వినాయకుడు ఉన్నాడు చూడండి, కనిపిస్తున్నాడా. ఇంకా మనము నడిచే ప్లేస్ కూడా అండి పచ్చగా రెడీ చేశారండి. గ్రీన్ మ్యాట్స్ బదులు ఇలా గడ్డి వేశారండి. చూడండి, అమ్మవారు రెండు ఏనుగుల మధ్య, పచ్చని చెట్ల మధ్య సరస్వతి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి, ఎంత బాగా అలంకరించారో. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి ఈ అలంకరణ. ఉదయం మూలా నక్షత్రం సందర్భంగా పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేశారండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడకపోతే చూడండి. ఈ విగ్రహమే పిల్లల ముందు పెట్టి పూజ చేశారండి.
ఇక్కడ చూడండి, ఒక చిన్న వనము తయారు చేశారు. ఎక్కడ చూసినా మొక్కలే ఉన్నాయి చూడండి. ఈ వనంలో SaraswatiDevi ఉయ్యాలలో కూర్చొని ఉండడం నిజంగా కన్నుల విందుగా ఉంది కదండి. ఆ మొక్కలు, పచ్చదనం, చల్లని గాలి, మధ్యలో అమ్మవారు ఉయ్యాలలో ఊగుతూ ఉంటే ఆ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేకపోతున్నానండి. ఈ అలంకరణ అమ్మవారి ప్రకృతి ఒడిలో జ్ఞా జ్ఞానాన్ని పంచుతున్నట్టుగా అనిపిస్తుంది కదండి. ప్రకృతిని కాపాడండి అనే మెసేజ్ కూడా ఉందండి. ఉయ్యాలలో ఎంత చక్కగా ఉన్నారో చూసారా అండి అమ్మవారు. పచ్చని మొక్కల మధ్య ఈ పువ్వులు, ఈ ఆకులు ఒక పాజిటివ్ వైబ్ని తెచ్చిపెడుతుంది కదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నడవడానికి ఇలా వస్తూ మధ్యలో కూడా పెట్టారండి మొక్కలు. ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ సెకండ్ రోలో ఉంచాలి, అలా అవుట్, అలా బయటికి వెళ్ళే దారండి. చూడండి, ఇక్కడ కూడా చూడండి, పచ్చని గడ్డి, పచ్చదనం కోసమే అండి ఇదంతా ఇలా వేశారు. కింద నడుస్తూ ఉంటే చల్లగా ఉందండి. ఆ గడ్డి మీద కాలు పెడితే. ఇలా గుడి మొత్తం అలాగే ఉందండి కింద కూడా. అలా స్పెషల్గా తెప్పించి వేశారండి. ఇక్కడ చూడండి, ఒక మొక్క పైన చిలుక వాలినట్టు పెట్టారండి. ఇక్కడ వీళ్ళు గుడి కమిటీ వాళ్ళండి. గుడికి హెల్ప్ చేసేవాళ్ళు. ఫ్లవర్స్ అవన్నీ డెకరేట్ చేయడము అవన్నీ వాళ్ళే చూసుకుంటారండి. ఇక్కడ నుండి చూడండి గుడి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఎమ్మెల్యే వచ్చారండి. అతనికి స్పెషల్గా సరస్వతి అమ్మవారిని చూపిస్తున్నారండి. స్నో పడుతున్నట్టుగా పెట్టారండి. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా చిలుకలే ఉన్నాయి. ఆ చిలుకలను వేలాడుతూ ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి. ఈరోజు ఆలయంలో తోటోత్సవం నిర్వహించారన్నాను కదండి. ఈ ఉత్సవంలో రకరకాల పువ్వులు, పండ్లతో అమ్మవారిని అందంగా అలంకరించి ఆ తోట మధ్యలో అమ్మవారిని పెట్టి పూజించారండి. వెండి కంచంలో సరస్వతీదేవిని ఉంచి గుడికి అధ్యక్షుడైన ఒక పెద్ద ఆయనతోని తన తలపై పెట్టుకొని వనంలో మూడుసార్లు ప్రదక్షిణలు చేపించారండి. చూడండి ఎంత అద్భుతంగా చేశారో.
SaraswatiDevi మాత మరి ఈరోజు వన విహారిగా దర్శనమిచ్చింది. మరి ఈ సందర్భంగా అమ్మవారికి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారి గుడి ఉత్సవం, SaraswatiDevi మాత గుడి ఉత్సవం మరి కొద్ది నిమిషంలోనే ప్రారంభం కానుంది. కాబట్టి అమ్మవారి భక్తులు అందరూ కూడా ఈ గుడి ఉత్సవంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు గర్భగుడిలో అమ్మవారిని SaraswatiDevi మాతగా, వాగ్దేవి మాతగా, చదువుల తల్లిగా తీర్చిదిద్దినటువంటి వారు మన దేవస్థానం ప్రధాన అర్చకులు దుబ్బాక ప్రవీణ్ శాస్త్రి గారు, వారి సతీమణి చండీ గారు. మరి అమ్మ ఉన్నాం ప్రవీణ్ స్వామి మరియు వారి సతీమణి చండీ గారు అమ్మవారిని మరి సరస్వతీ దేవిగా అద్భుతంగా మరి తీర్చిదిద్దారు. బుల్లెట్ దానం జరిగింది. మరి పసుపులేటి శ్రీనివాసులు గారు ఎక్కడున్నా కూడా
శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం జగత్ప్రసవ్యై నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం
హలో హలో హలో.
ఓం ఆశా.
తైర్యమానోసు
నమో
పృథివీ అగుంధాద్వారా
దేవేభ్యః ధన్యప్రజాం మే గోపాయ అమృతాయ జీవతే జాతాంచ నిష్యమానాంచ సత్వశ్రభనూర్మే గోపాయ వమాయుర్వాసతాం తస్సామానియతో గుంసే సాయుష్వేన ప్రవాసతాం మానో హింసే జాతవేదో గామశ్వం పురుషం రోహిణీ వేదుపత్ని విశ్వరూపా బృహతి పుణ్యవాన్ మానో యజ్ఞస్య వినే దధాతో తథా జీవేమ సర్వస్వీరాः రోహిణీ దేవ్యగాత్ పురస్తాత్ విశ్వారూపాణి పరిమోదమానాः ప్రజాపతిం హవిషా వర్ధయంతే ప్రియా దేవానామప్యేదుపాదः బృహస్పతి ప్రథమం జాయమానः విశ్వం నగోత్రప్రథం బభూవ శ్రేష్ఠో దేవానాం శరణాస విష్ణుః ప్రమదాం సువీర్యస్య వదయస్యామ ఇదం సర్పేభ్యో హవిరస్తు దుష్టం. ఏ అంతరిక్షం పృథివీం ధియంతి తేన ఏ రోచనే సూర్యస్యాపి సర్పాః సర్పేభ్యో మధుమజ్జుహోమి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి ద్రవ్యోసుమభృతే చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవాం. వాసవి Kanyakaparameshwari మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి, మహాకాళీ మాతాకి, మహాలక్ష్మీ మాతాకి, మహాసరస్వతి మాతాకి, రాజరాజేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి, కాశీ విశాలాక్షి మాతాకి. ఓం లక్ష్మీ రమణ గోవింద హర నమ పార్వతీపతయే హర హర మహా.
ఆనో దక్షిణేన అభిసవ్యేన ప్రమృష ఇంద్రమానో వసో నిర్భాగ్ ఉపక్రమ స్వాభావృతోజష్ణో జనానాం అదాసూష్టరస్య వేదాః. ఓం స్వస్తి.
శ్రీ వాసవి Kanyakaparameshwari బహుపరాగ నవశర నవరాత్రో దీక్షా మహోత్సవాంగభూతం దక్షిణ ద్వారే యజుర్వేద ప్రియా యజుర్వేద సేవాం అవధారయ.
చాదాశ చాదాశ చాశాతం చాశాతం చాసాహస్రం చాసాహస్రం చాయుతం చాయుతం చానియుతం చానియుతం చ ప్రాయుతం చార్బుదం చ న్యర్బుదం చ సాముదశ్చాముధియం చ తశ్చాపరార్ధశ్చైతా మే అగ ఇష్టాక ధేనవః సంతు వాముద్ర ముఖమిల్లోకే. హరి ఓం స్వస్తి.
పీతయే శ్రేయోరభిశ్రవంతు నః. ఓ దూర్వాంకురైర్యజతే స వైశ్రవణోపమో భవతి, యో యాజైర్యజతే స యశోవాన్ భవతి, స మేధావాన్ భవతి, యో మోదక సహస్రేణ యజతే స వాంఛిత ఫలమవాప్నోతి, యః సాధ్య సమిద్భిర్యజతే స సర్వం లభతే స సర్వం లభతే. ఓం స్వస్తి. ఉపనిషత్ ప్రియా ఉపనిషత్ సేవాం అవధారయ. ఓం శిక్షాం వ్యాఖ్యాస్యామః.
పూజితే శారదే సర్వసహోదరి శారదే శంకర పూజితే.
దేవకీ ఆనందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం.
ఓం స్వస్తి శ్రీ వాసవి Kanyakaparameshwari బహుఫలాక తవ శరన్నవరాత్రో దీక్షా మహోత్సవాంగభూతం సప్తమి దివస సాయంకాల ప్రదోష పూజా సమయే సంగీత ప్రియా సంగీత సేవాం అవధారయ.
జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామః. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామః. నాద బ్రహ్మమయీ జయ వాగేశ్వరి నాద బ్రహ్మమయీ జయ వాగేశ్వరి శరణం తే గచ్ఛామః. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామః. త్వమసి శరణ్యా త్రిభువనధన్యా సురమునివందితచరణా. త్వమసి శరణ్యా త్రిభువనధన్యా సురమునివందితచరణా. నవరసమధురా కవితాముఖరా నవరసమధురా కవితాముఖరా స్మితరుచిరుచిరాభరణా. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామః. లలితకళామయీ జ్ఞానవిభామయీ వీణాపుస్తకధారిణి. లలితకళామయీ జ్ఞానవిభామయీ వీణాపుస్తకధారిణి. మతిరాశ్రాన్నో తవ పదకమలే మతిరాశ్రాన్నో తవ పదకమలే అయి కుంభావిషహారిణి. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామః. నాద బ్రహ్మ
ధృతి నీవు ధృతి నీవు శరణాగతి నీవు భారతి. ధృతి నీవు ధృతి నీవు శరణాగతి నీవు భారతి. శరణాగతి నీవు.
ఓం స్వస్తి ఉత్తర నీరాజన ప్రియా ఉత్తర నీరాజన సేవాం అవధారయాం. ఓం శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే
సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే.
ప్రియో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి నమస్తే శారదా దేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే దేవి విద్యాదానం చ దేహి మే.
ధీనామవిత్రియవత్.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
వాసవి Kanyakaparameshwari మాతాకి, మహాసరస్వతి మాతాకి, మహాలక్ష్మీ మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి. అందరూ ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకో.
చూశారు కదండి, ఈ అలంకరణ ఎంతో రమణీయంగా భక్తి భావాలతో నిండిపోయి ఉంది కదండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Fun with Yakshitaని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.